భారత్ పాక్ సంబంధించినటువంటి డీజీఎంఓల మీటింగ్లోనైతే కొన్ని అంశాలు అయితే చర్చించనున్నారు. ముఖ్యంగా ఇందులో మొట్టమొదటిది సింధు జలాలు. సింధు జలాల్లో ఒక్క చుక్క నీరు కూడా ఇంకా రాదు. సింధు జలాల నీరు ఇంకా రాదు, దీని గురించి మీరు మాట్లాడకండి. అలాగే ప్రపంచ బ్యాంకు కూడా దీనికి సంబంధం లేదని చెప్పేసింది. ప్రపంచ బ్యాంకు కేవలం మేము ఏదో ఒక పెద్ద మనిషి మాదిరిగా ఉండమంటే ఉంటాం తప్ప దీని గురించి నిర్ణయించే హక్కు మాకు లేదని మొన్నే చెప్పేశారు ఆయన. ఎవరు? ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు చెప్పేశాడు. కాబట్టి దీని గురించి ఇంకా మాట్లాడడానికి లేదు. ఈ అంశంతో పాటు అలాగే పిఓకే పిఓకే పాకిస్తాన్ ఇక భారత్కి ఇవ్వాల్సిందే తప్ప పాకిస్తాన్కి మరొక ఆప్షన్ లేదు. రెండోది, పిఓకే ఎప్పటికీ భారత్దే, అది ఏదో ఒక రోజు భారత్లో విలీనమవుతుంది. అలాగే దీని గురించి కూడా చర్చించనున్నారు, చర్చించినట్లయితే తెలుస్తుంది. ఇకపోతే ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వకూడదు. ఉగ్రవాదానికి మీరు మద్దతు ఇచ్చినట్లయితే ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఉగ్రవాదాన్ని ఎంత తొందరగా వదిలితే అంత మంచిది. ఇకపోతే భారత్ సరిహద్దుల్లో ఉన్నటువంటి పాక్ మిలిటరీ ఇంకా దూరం జరగాలి, ఇక అక్కడి నుంచి సరిహద్దుల నుంచి విడిచి వెళ్ళిపోవాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క బుల్లెట్ కూడా సరిహద్దుల నుంచి రాకూడదు. ఒక్క బుల్లెట్ వచ్చినా మేము ఫిరంగలు విసురుతాం, మా ఫిరంగలతో పాటు మిసైళ్లు కూడా వస్తాయి. గోరుతో పోయేదానికి గొడ్డల వరకు తెచ్చుకోకండి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, కాల్పుల ఒప్పందం జరిగిన గంట తర్వాత మీరెందుకు కాశ్మీర్లో కాల్పులు జరిపారు? మీరెందుకు కాశ్మీర్లో కాల్పులు జరపడంతో పాటు సామాన్య ప్రజలపై బాంబుల దాడులు, డ్రోన్ దాడులు, మళ్ళీ సరిహద్దుల్లో కొన్ని ప్రాంతాల్లో దాడులు చేశారు. వీటికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు పాకిస్తాన్ డీజీఎంఓ చెప్పాలి దీనికి. పాకిస్తాన్ డీజీఎంఓ మొట్టమొదటిగా మనకేం చేసిందంటే అమెరికాని కలవడానికి ముందే మనతో చర్చలు జరిపింది, మన డీజీఎంతో చర్చలు జరిపింది. మేము యుద్ధాన్ని విరమించాలనుకుంటున్నాం, మీరు స్పందించండి అని. ఎప్పుడు అంటే మనం దాడి చేసిన తర్వాత. ఇక అంతకుముందు ఫస్ట్ మన డీజీఎంఓ స్పందించింది, మేము ఉగ్రవాదులపై దాడి చేశాము, ఉగ్ర స్థావరాలపై, మీ మీద ఏం చేయలేదు, కాబట్టి మీరు చేసినటువంటి దాడికి ఇది చెల్లు. మీరు పహల్గాంలో దాడి చేశారు, దానికి మేము ఉగ్ర స్థావరాలపై దాడి చేశాం, అక్కడికక్కడ అయిపోయింది. మీరేమంటారని పాకిస్తాన్ డీజీఎంతో మాట్లాడినప్పుడు పాకిస్తాన్ డీజీఎం స్పందించలేదు. స్పందించకపోతే తర్వాత భారతదేశం దాడి చేసింది. ఈ దాడిని తట్టుకోలేక తర్వాత మళ్ళీ అయ్యయ్యో మనం తప్పు చేసినట్లున్నామని మళ్ళీ పాకిస్తాన్ డీజీఎం స్పందించి మన డీజీఎంతో మాట్లాడితే ఈ ఇరు వర్గాలు కూడా మాట్లాడుకున్న తర్వాత ఈ బ్రీఫింగ్ చేసిన తర్వాత బ్రీఫింగ్ లో రాజీకి వచ్చాం, దానికి ఒప్పుకున్నాం మనం. సరే, యుద్ధం ఎప్పుడు నష్టమే కాబట్టి మనం రాజీకి ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత అమెరికా మధ్యలోకి వచ్చింది. అమెరికా కూడా మాట్లాడడం జరిగింది, మార్క్ రూబియో మాట్లాడడం జరిగింది, ట్రంప్ మాట్లాడడం జరిగింది. ఇరు వర్గాలు ఇరు దేశాలు కూడా ఒప్పందాన్ని ఒప్పుకున్న తర్వాత మళ్ళీ కాశ్మీర్లో ఎందుకు దాడి చేశారు? పాకిస్తాన్ డీజీఎంఓ దీని గురించి సమాధానం చెప్పాలి. మొత్తానికైతే ఈ ఐదు అంశాలు అయితే కీలకంగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఐదు అంశాలతోటే ఈ సమావేశం అయితే ఉంది. ఇంకా మరికొన్ని విషయాలు కూడా మాట్లాడడం జరుగుతుంది, అవి ఏంటనేది ఇంకా తెలియలేదు. ప్రస్తుతానికైతే ఈ ఐదు అంశాలు అయితే ప్రధానమైనటువంటివి.